పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే బాప్ యొక్క శ్రీమతమనుసారంగా నడవటం ప్రారంభం నుండే అనగా ఫస్ట్ నుండే చేస్తూ త్యాగము తపస్సు యొక్క ధారణ యొక్క స్థితిలో ఉంటూ ఉంటారు, వారి యొక్క హిసాబ్ కితాబ్ అనగా కర్మల ఖాతా లెక్కాచారం మొత్తం పూర్తవుతుంది. ఏ విధంగా చిన్న పెద్ద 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 పరిస్థితులు పేపర్స్ రూపంలో వస్తూనే ఉంటాయి. అయినా కూడా బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ సీట్లో సెట్ అవుతూ ఉంటే స్థిరంగా ఉండగలుగుతారు. ఈ పరిస్థితులు సమస్యలు మిమ్మల్ని సీట్లో సెట్ అవ్వటానికే వస్తూ ఉన్నాయి అని అనుకుంటూ కొంచెం ధైర్యం వహించి ముందుకు వెళ్తూ ఉంటే ఏదొచ్చినా కూడా ఏ పరిస్థితినైనా సరే పరమాత్మకు బాపుకు అంకితం చేసి తమ సీట్లో సెట్ అయితే మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. ఎప్పుడైతే మీరు ప్రేమపూర్వకంగా ప్యూర్ లైట్ యొక్క వైబ్రేషన్స్ని స్మృతి, వృత్తి మరియు దృష్టి ద్వారా ఈ యొక్క పరం పవిత్రమైన వైబ్రేషన్ని వ్యాపింపచేస్తూ ఉంటారు, అప్పుడు పరివర్తన కూడా చాలా స్పీడుగా తన కార్యక్రమం తానే చేసుకుంటూ ఉంటుంది. ఏదైనా సరే మీకు అనుభవం కావటం లేదు అంటే త్వర త్వరలో మీరు స్థితిని చేరుకోవటం లేదు. ఎప్పుడైతే మీరు నిస్వార్థ భావంతో పవిత్రమైన వైబ్రేషన్ను వ్యాపింపచేస్తే దాని యొక్క ప్రత్యక్ష ఫలితం మీకు అనుభవం అవుతుంది. ఈ సమయంలో పరివర్తన స్పీడు తీవ్రంగా అవుతూ ఉంది. అనగా అటెన్షన్ పెట్టుకొని పిల్లలను బాపు దగ్గరకు చేరుస్తూ ఉంటుంది. తమ యొక్క ఉన్నతమైన స్థితిలో ఉంటే బాపు యొక్క సహయోగం పిల్లలకి ఎప్పుడూ ఉంటుంది. తండ్రి సహయోగంతో మీరు ముందుకు వెళతారు. హిమ్మతే బచ్చే మధ్య బాప్. మీరు ధైర్యంగా ఉంటే తండ్రి సహయోగం, భగవంతుని యొక్క సహయోగం ఎప్పుడూ ఉంటుంది. మీ యొక్క పరమతత్వాల పరమ శాంతి యొక్క వైబ్రేషన్స్ విశ్వం మొత్తం వ్యాపిస్తూ ఉంటాయి.
మీరు సెట్లో మీ సీట్లో సెట్ అయిపోయి విశ్వ కళ్యాణం అనే కార్యక్రమాన్ని చేస్తూ ఉండండి. పిల్లలు, బాపు పైన మీ పైన మీకు పూర్తి నిశ్చయం ఉంటూ పెట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. బాపు రచయిత, మీరందరూ బాపుతో పాటు మాస్టర్ రచయితలు. రచయిత ఉండగా వినాశనం అనేది జరగదు. ఏ తండ్రి ఏ రచయిత వినాశనం అనేది కోరుకోరు. అనగా విశ్వం వినాశనం అనేది కాదు. కేవలం దుఃఖహర్త సుఖకర్తగా అయ్యి మీరు అందరికీ సుఖాన్నిచ్చేవాళ్ళుగా పరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఈ యొక్క విశాల కార్యక్రమం శక్తులు లేకుండా ఏమీ కాదు. మీ లోపల శక్తుల ద్వారా, విశ్వ పరివర్తన కోసం అవతరించిన శక్తుల ద్వారానే ఈ పరివర్తన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దీన్ని కరెక్ట్గా అందరికీ అందించాలి. ఆత్మలను, ప్రకృతిని, సృష్టిని కూడా పరివర్తన చేయాలి. ఇది ఆత్మల యొక్క శక్తి యొక్క అద్భుతమే. ఆత్మలు ఎంతెంతగా పాజిటివ్ పవర్స్ యొక్క శక్తులు కలిగి ఉంటారో అంతంతగా పాజిటివ్ ఎనర్స్ ఎనర్జీస్, వైబ్రేషన్స్ వాయుమండలాల్లోకి వ్యాపించి వాయుమండలాన్ని, వాతావరణాన్ని పరివర్తన చేస్తుంది. ఆటోమేటిక్గా ఆత్మలందరూ కూడా పరివర్తన అవుతారు, ప్రకృతి పరివర్తన అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.